పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ భగవద్గీత భగవద్గీత శరీర హద్దు. ఈ శరీర హద్దు దాటి ఏ శ్లోకము భగవద్గీతలో భగవంతుడు చెప్పలేదు. మూడు ఆత్మల వివరము భగవద్గీతలో సంపూర్ణముగా భగవంతుడైన శ్రీకృష్ణులు వారు సంపూర్ణంగా తెలియచేశారు. ఈరోజు విజ్ఞానయోగము అనే అధ్యాయంలో ఇరవైవ శ్లోకం గురించి తెలుసుకుందాం. కామైస్త్వైస్త్వైర్హుత జ్ఞానాః ప్రపద్యంతేన్యదేవతాః తం తం నియమమాస్తాయ ప్రకృత్యా నియతాశయ. ఈ శ్లోకము ప్ర జీవాత్మ గురించి తెలియచేశారు. భావము: ప్రకృతి సంబంధములైన ఆశాగుణముల చేత జ్ఞానము లేని వారై అన్యదేవతారాధన చేయుచున్నారు. ఆయా దేవతల నియమ నిష్టలను అనుసరించి వారిని ఆరాధించుచున్నారు. వివరము: ప్రకృతి గుణముల చేత ఆశ అను తాటికి లాగబడిన వారై, ప్రకృతిచే తయారు చేయబడిన గుణములు, ఆ ప్రకృతి గుణములు చేత ఆశ అను తాటికి ఆకర్షించబడిన వారై మనుషులు ఆర్తులు అర్ధార్థులు అన్నిటికంటే పెద్దదైన పరమాత్మను వదిలి, మనము గత శ్లోకంలో పంతొమ్మిదవ శ్లోకంలో ఆర్తులు అర్ధార్థులు జిజ్ఞాసులు జ్ఞానుల గురించి తెలుసుకున్నాం కదా. ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఆర్తులు అర్ధార్థులు అన్నిటికంటే పెద్దదైన పరమాత్మను వదిలి చిల్లర దేవులను నమ్ముకొని, వారు చిల్లర దేవుళ్ళను నమ్ముకొని అంటే అసలైన పరమాత్మని, పెద్ద దేవుడైన దేవుడిని పరమాత్మని వదిలి చిల్లర దేవుళ్ళను నమ్ముకొని వారి వలన తనకెంతో లాభము కలుగునని తలచిన వారై, చిల్లర దేవుళ్ళ వల్లనే ఎంతో లాభము కలిగినది అని అనుకొని ఆ దేవుళ్ళనే ఆరాధిస్తున్నారు, దేవతలనే దేవుళ్ళు అనుకొని ఆరాధిస్తున్నారు. ఆరాధనలో నియమ నిష్టలు లేని ఆత్మ విధానమును వదిలి, అంటే ఆరాధనలో ఆత్మ ఆరాధనలో నియమ నిష్టలు లేవు, కానీ ఈ నియమ నిష్టలు లేని ఆత్మ విధానమును వదిలి నియమ నిష్టలు గల ఇతర దేవతారాధనను చేయుచున్నారు. పరదేవతారాధనలో శరీర శ్రమ ఎంత ఉన్నా ఓర్చుకొని ఆరాధించటము జరుగుతున్నది. ఆత్మ ఆరాధనలో ఏ నియమ నిష్టలు లేవు. ఇతర దేవతల ఆరాధనలో ఎంతో కష్ట నష్టములను ఓర్చుకొని ఎంతో ఓర్పుతో ఆరాధిస్తున్నారు.
ఓర్చుకొని ఆరాధించడం జరుగుతున్నదని ఈ శ్లోకంలో భగవంతుడు మనకు తెలియజేశాడు. అందరికీ నమస్కారం.